Hello guys, welcome to our channel Rohith harsha ideas and vlogs. ఈరోజు ఏంటంటే చిన్నప్పుడు నేను రోహిత్కి ఏదైతే స్టోరీ చెప్పేదాన్నో ఆ స్టోరీ అయితే మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో పెడుతున్నాను. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది, మంచి కామెడీ కూడా ఉంటుంది. రోహిత్కి చాలా ఇష్టమైన స్టోరీ, మీకు కూడా నచ్చితే మీ పిల్లలకి కూడా చెప్పండి, చాలా బాగుంటుంది. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి.
నీకు కథ చెప్పనా? అనగనగనంట ఒక కోడిపిల్ల ఉందంట. కోడిపిల్ల పడుకుందంట. పడుకుని లేచేటప్పటికి వాళ్ళ అమ్మ బువ్వ తేవడానికి వెళ్ళిందంట. వెళ్తే అయ్యయ్యో మా అమ్మేది, మా అమ్మేది ఎక్కడికి వెళ్ళిపోయింది అని ఏడుస్తుందంట కోడిపిల్ల. ఆచి వెళ్ళిందా? అప్పుడు ఆవు కనిపించిందంట. ఆవు దగ్గరికి వెళ్ళి నువ్వేనా మా అమ్మవి అని అడిగిందంట. అడిగితే నేను కాదు మీ అమ్మని, నాకు 4 కాళ్ళు 2 కొమ్ములు ఉన్నాయి అన్నదంట. అయ్యో నువ్వు కాదా మా అమ్మవి, మా అమ్మేది మా అమ్మేది అంటుందంట. కోడిపిల్ల ఎలా ఏడ్చింది? అలా ఏడుస్తుందా? అరే ఓకే, కోడిపిల్ల దొరికేసింది. కోడిపిల్ల దొరికేసింది. వాళ్ళ అమ్మ కనిపించేసిందంట కోడిపిల్లకి. కనిపించిందా? తర్వాత మేక దగ్గరికి వెళ్ళిందంట. మేక దగ్గరికి వెళ్ళి నువ్వేనా మా అమ్మవే అని అడిగిందంట. అప్పుడు నేను కాదు మీ అమ్మ. ఓకే దొరికేసింది వాళ్ళమ్మ. ఏడొద్దు ఇంకా, దొరికేసింది కదా. తర్వాత ఎవరి దగ్గరికి వెళ్ళింది రోహిత్? తర్వాత కోడిపిల్ల ఎవరి దగ్గరికి వెళ్ళింది? మేక దగ్గరికి వెళ్ళింది కదా. వద్దా ఇంకా కథ చెప్పొద్దా? కథ వద్దా నీకు? ఇష్టం లేదా కదా? తర్వాత బాతు దగ్గరికి వెళ్ళిందంట. నువ్వేనా మా అమ్మవి అని అడిగిందంట. అడిగితే నేను కాదు మీ అమ్మని. అయ్యో నువ్వు కూడా కాదా మా అమ్మ, మా అమ్మేది మా అమ్మేది అని ఏడుస్తుందంట. అయ్యో అలా ఏడుస్తుందా? కథ చెప్పొద్దా ఇంకా నీకు? ఇష్టం లేదా కదా? తర్వాత ఎవరి దగ్గరికి వెళ్ళింది? ఆవు దగ్గరికి వెళ్ళిందా? ఆవు దగ్గర ఏమంది? ఆవు అంబా అందా?
లేదు, కోడిపిల్ల దొరికేసింది వాళ్ళ అమ్మకి. అక్కడ ఉందా? వచ్చేసిందంట వాళ్ళ అమ్మ. అప్పుడు వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళిపోయి హ్యాపీగా ఉందంట. వాళ్ళ అమ్మ దొరికేసింది కదా, ఎందుకు ఏడుస్తున్నావు? ఓకే, ఇంకా చాలు, ఏడవకే.